హలో, నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము ఈ కరోనా గురించి, కొత్త వేరియంట్ గురించి తెలుసుకుందామండి. ఈ మధ్యకాలంలో గత నెల నుంచి కూడా మనకు ఈ కరోనా కేసెస్ అనేవి పెరుగుతున్నాయి. ఈ కరోనా కేసెస్ మొదటగా ఫస్ట్ ఎక్కడ మనకు బయటపడింది అంటే మన కేరళలో మనం ఈ కరోనా కేసెస్ ఒకటి చూసామండి. అది ఏం వేరియంట్ అంటే మనకు ఒమిక్రాన్ వేరియంట్ ఉంది అండి. ఒమిక్రాన్ అనేది దాని యొక్క సబ్ వేరియంట్గా ఇది చెప్పొచ్చు. ఇది JN.1 virus అండి పేరు. ఇది ఇప్పుడు కరోనాలో చాలా మందిలో ఇప్పుడు చూసే కొత్త వేరియంట్ ఏంటంటే JN.1 అనే పేరును పెట్టారండి ఈ వైరస్కి. కాబట్టి ఈ కరోనా అంటే మనకు ఇది కోవిడ్-19లో ఎట్లా ఉంటుందంటే మనకి ఇంతకుముందుకి అనేక రకాల ఒమిక్రాన్ చూసాము, ఫస్ట్ వేవ్లో కరోనా చూసాము, సెకండ్ వేవ్లో చూసాము, అలాగే ఈ థర్డ్ వేవ్లో ఒమిక్రాన్ చూసాము. ఇప్పుడు కనుక చూసినట్లయితే JN.1 virus చూస్తున్నామండి. ఇది ఫస్ట్ మొదటగా మనకు ఏమైందంటే కేరళలో ఫైండ్ అవుట్ అయింది. ఈ కేరళలో కొన్ని వందల కేసెస్ అనేటివి మనకు బయటపడిందండి. ఈ కేరళ కంటే ముందు ఎక్కడ ఉండేదంటే ఎక్కువ సింగపూర్లో ఎక్కువ కేసెస్ చూసామండి. సింగపూర్లో తీసుకున్నట్లయితే 50,000 నుంచి 60,000 వరకు కరోనా కేసెస్ పాజిటివ్ వచ్చాయండి అక్కడ. ఇవన్నీ కూడా కొత్త వేరియంట్ అండి, సబ్ వేరియంట్, ఒమిక్రాన్ యొక్క సబ్ వేరియంట్ కేసెస్గా చెప్పచ్చు మనకు JN.1 virus అని చెప్పచ్చు. ఇది ఏమైంది మనకు సింగపూర్, అలాగే మలేషియా, అలాగే మనకు బ్యాంకాక్, అక్కడ ఆ ఏరియాలో ఏమైందంటే ఈ కరోనా కేసెస్ అనేవి పెరిగాయి ఆ ఏరియాలో. మళ్ళీ ఎక్కడ అంటే మన అమెరికాలో కూడా కొన్ని కేసెస్ చూసామండి. అమెరికాతో పాటు చైనాలో కూడా విపరీతమైన కేసెస్ ఈ కరోనా కేసెస్ చూసాం. మరి మన ఇండియాలో ఈ కేసెస్ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. గత నెల రోజుల నుంచి ఈ కేసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. కానీ అక్కడ ఉన్న సివియారిటీ, అక్కడున్న స్ప్రెడ్డింగ్ ఎలా ఉందంటే ఫాస్ట్ స్ప్రెడ్ అవుతుంది. కానీ మన ఇండియాలో అంతగా స్ప్రెడ్ అవ్వట్లేదు. మొదట కారణం ఏంటి అంటే మన దగ్గర మన ఇండియాలో వ్యాక్సినేషన్ అనేది ప్రాపర్గా జరిగింది. ఆ వ్యాక్సిన్ అనేది చాలా మందిలో మనం 2 డోసెస్ వ్యాక్సిన్ తీసుకున్నారు. అలాగే ఖచ్చితంగా బూస్టర్ డోస్ వ్యాక్సిన్స్ కూడా తీసుకున్నారండి. ఈ వ్యాక్సినేషన్ కూడా మన ఇండియాలో సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు అమెరికాలో తీసుకున్నాము, ఎందుకు మరి అమెరికాలో విపరీతంగా కరోనా కేసెస్ పెరిగాయి? చైనాలో కూడా చాలా మటుకు పెరిగాయి. ఎందుకంటే అక్కడ వ్యాక్సినేషన్ సరిగ్గా లేదు. అంటే అక్కడ వ్యాక్సిన్ అనేది సరిగ్గా ఇంజక్షన్ వ్యాక్సినేషన్ అనేది పనిచేయకుండా ఉంది అక్కడ. అంటే మన కరోనాకు సంబంధించిన వ్యాక్సిన్ సరిగ్గా లేదు అక్కడ. కానీ మన ఇండియాలో కనుక తీసుకున్నట్లయితే వ్యాక్సినేషన్ సక్సెస్ అయ్యింది, వ్యాక్సిన్ చాలా మందిలో బాగా పనిచేసింది, అందరికీ ఇమ్యూనిటీ లెవెల్స్ పెరిగాయి.
ఫస్ట్ డోస్ తీసుకున్న తర్వాతనే మ్యాక్సిమం కేసెస్లలో కొంత జ్వరం రావడము, అలాగే వాళ్ళకు జలుబు రావడము, కొంత వీక్నెస్ అనిపించడం చూసాము. మళ్ళీ సెకండ్ డోస్ తర్వాత కూడా ఈ జ్వరం అనేది రాకుండా ఉంది. దానివల్ల ఏమైంది, సెకండ్ డోస్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత మళ్ళా ఇమ్యూనిటీ చాలా పెరిగిపోయింది. అంటే వైరస్ నుంచి కాపాడాల్సిన యాంటీబాడీస్ అనేది మన శరీరంలో పెరిగిపోయాయి. ఏదన్నా వైరస్ వచ్చింది అంటే మన బాడీ ముందుగానే రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయ్యి ఆ వైరస్ మీద మన కణాలు దాడి చేయడము, మన శరీరాన్ని కాపాడాల్సిన వ్యవస్థ సక్రమంగా పనిచేసి ఆ వైరస్ మీద మంచి ప్రభావం చూపించి దాన్ని మన శరీరంలో ఇంపాక్ట్ పడకుండా, ఎలాంటి డ్యామేజ్ కాకుండా మన ఈ ఇమ్యూనిటీ అనేది కాపాడడం జరిగింది. కాబట్టి ఈ చాలా మందిలో కూడా అవేర్నెస్ కూడా చాలా మందిలో పెరిగిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, కరోనా ఇప్పుడు చలికాలం రాగానే, వర్షాకాలం అని ఇప్పుడు చలికాలం స్టార్ట్ అవుతుంది. ఈ వింటర్ సీజన్లో అనేక రకాలుగా సిమ్టమ్స్ తీసుకున్నట్లయితే ఫ్లూ వైరస్ అంటే ఇన్ఫ్లుయెంజా వైరస్ కూడా సర్వసాధారణంగా పెరిగిపోతూ ఉంటుంది. అంటే దగ్గు రావడము, పొడి దగ్గు రావడము, అలాగే దాంతోపాటు కొంచెం తుమ్ములు రావడము, ముక్కు నుంచి నీరు కారడము, ఎలర్జీతో పాటు రికరెంట్గా కోల్డ్, కఫ్ ఇలాంటి ఎక్కువగా ఈ సీజన్లో మనం చూస్తుంటామండి. కొన్ని న్యూమోనియా కేసెస్ చూస్తుంటాం, ఆస్తమాటిక్ కేసెస్ చూస్తుంటాము. ఇలాంటి వాళ్ళందరూ ముందు జాగ్రత్త పడడం కూడా జరుగుతుంది. వాళ్ళకున్న ప్రభావం వల్ల, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల ఈ కరోనా బారి నుంచి బయటపడాలంటే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కూడా ఈ కరోనా నుంచి వాళ్ళు బయటపడే ఆస్కారం అనేది ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, ఇప్పుడు ఈ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఈ వైరస్ సోకిన వ్యక్తి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, మొదటగా కామన్ ఒమిక్రాన్కి సంబంధించిన సిమ్టమ్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ వైరస్ కూడా మనం చూడొచ్చు. ఇందులో మెయిన్గా ఏంటంటే మనకు మెయిన్ దగ్గు, పొడి దగ్గు ఎక్కువగా ఉండడము, అలాగే తుమ్ములు, ముక్కు నుంచి నీరు కారడము, ఎలర్జీ సంబంధించిన సిమ్టమ్స్ రావడము, అలాగే లంగ్స్లో కూడా మనకి ఇన్ఫెక్షన్ అవ్వడము, లంగ్స్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు శ్వాస తీసుకోవడం ఇబ్బందికరంగా ఉండడము, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ కరోనాలో మనకు మేజర్గా ఈ లక్షణాలు అంటే మనకు సిమ్టమ్స్ని బట్టి తీసుకుంటే కనుక కామన్ సిమ్టమ్స్ ఉంటాయండి. ఇప్పుడు అందుకోసం కరోనా టైంలో మనము ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనేది చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కరోనాలో మనము సెకండ్ వేవ్లో ఎంత జాగ్రత్తలు పాటించామో ఇప్పుడు కూడా మనం అలాంటి జాగ్రత్తలు మళ్ళీ పాటించాలి. మొదటగా సోషల్ డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలండి. అంటే ప్రతి మనకు ఒక సోషల్ డిస్టెన్స్తో పాటు మాస్కులు కంపల్సరీ ధరించాలి. వాటితో పాటు ఏం చేయాలి అంటే వీలైనంత వరకు ఇప్పుడు నెక్స్ట్ న్యూ ఇయర్ పార్టీస్ వస్తున్నాయి, అలాగే గ్యాదరింగ్ కాకుండా చాలామంది గుంపులు గుంపులుగా తిరగకుండా వీలైనంత వరకు మనం ఈ చలికి బయటకు వెళ్ళకుండా ఇంట్లో ఉండడమే బెటర్ అండి. వాటితో పాటు ఈ కరోనా టైంలో మేజర్గా చాలామంది ఇంతకుముందుకు ఎలా చేశారు, గోరువెచ్చని నీళ్లు తాగడము, దగ్గు జలుబు రాకుండా చూసుకోవడము, వాటితో పాటు మనం ఆవిరి పట్టడము. ఆవిరి కూడా విపరీతంగా పట్టక్కర్లేదంటే కొంత పట్టుకుంటే సరిపోతుంది. అలా ఈ మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ మనం మొదలు పెట్టాల్సిన సమయము ఆసన్నమైంది. ఎందుకంటే మళ్ళీ కరోనా కేసెస్ పెరుగుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగా జాగ్రత్త పడితేనే మనం దాని నుంచి బయటపడే అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే ఇది సీవియారిటీ అనేది తక్కువగా ఉన్నా కూడా స్ప్రెడ్డింగ్ ఎక్కువగా ఉంటుంది. చాలా మందిలో స్ప్రెడ్ అవుతుంది కానీ సీవియారిటీ తక్కువగా ఉంటుంది. మనం హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మనము ఇంట్లోనే ఉండి మెడిసిన్స్ ప్రికాషన్స్ తీసుకుంటే మనకు తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కరోనా విషయంలో మాత్రం మనం అశ్రద్ధ చేయకుండా ఈ సమయంలో చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఎందుకంటే ఇది స్టార్టింగ్ స్టేజ్ అండి ఇప్పుడు ఇది. అంటే మనం ఇప్పుడు వింటర్, ఇప్పుడు చలి అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఈ చలి ఎక్కువగా ఉండి మన చల్లటి గాలిలోకి మనం బయటకు వెళ్దామంటే ఖచ్చితంగా దగ్గు, జలుబు ఇవన్నీ సిమ్టమ్స్ వస్తాయి. కాబట్టి ఇవన్నిటి కూడా వల్ల మనం వైరస్ని ఆహ్వానించినట్టుగా అవుతుంది, దానికి మనం దారి చూపించినట్టుగా అవుతుంది. కాబట్టి దానికి మనము ఎంతసేపు మన వీలుంటే అంతసేపు దాన్ని మనం వైరస్ బారిన పడకుండా, మనకి ఇలాంటి వ్యాధులు రాకుండా మనం జాగ్రత్త పడితే చాలా ఉత్తమం అండి. నమస్కారం అండి.